తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కొండ పక్కన ఉండేటువంటి కోనేరు గ్రామం, కోనేరు వద్ద ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం గత ముప్పై ఐదేళ్ల క్రితం వీళ్ళ నాన్నగారు, ఇప్పుడున్న వెంకటబాబు గారు నాన్నగారు ఒక ఆయన దీన్ని ఒక దీక్షగా, ఒక వ్రతంగా, ఇది పట్టుగా, ఇదే జీవితంగా ఆయన ఈ వెలిసిన స్వయంభూ వెంకటేశ్వర స్వామికి ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో ఊరూరా తిరిగి ఈ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత వాళ్ళ కుమారులు దీన్ని ఇంకా వైభవంగా చేయటానికి ఈ యొక్క కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ ముందు హోమం, తర్వాత అభిషేకము, తర్వాత కళ్యాణము, తర్వాత సామూహికంగా జరిగేటువంటి కళ్యాణోత్సవం, అలాగే గ్రామంలో ఉండేటువంటి చోట్ల అన్ని చోట్ల కూడా ఇక్కడ భక్తుల్ని మైకెట్ తిప్పి కూడా భక్తుల్ని అందరికీ కూడా అన్నదానము చేయించారు. ఇది మా కృష్ణమాచార్యులు గారు ఇది ఆగిపోయిన తర్వాత ఇక్కడ ధూపదీపాలు కూడా చాలా ఇబ్బందిమైన పరిస్థితిలో మన గోకవరం శ్రీనివాసరావు గారు రావటం, ఆయన ఉండగా మా శ్రీనివాసరావు గారు దీన్ని పునఃప్రారంభించడం, మళ్ళీ కూడా ఈ కైంకర్యాలన్నీ కూడా చక్కగా చేయించటం, అలాగే దాంతో భాగంగానే ఈవేళ ఈ వెంకటబాబు గారు కూడా ఈ రఘుబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ముందు అభిషేకాలు, తర్వాత హోమం, తర్వాత కళ్యాణం అన్నీ చేయించి అద్భుతంగా ఈ ఈ స్వామివారి ఆలయానికి అద్భుతమైన వైభోగం తేవటం మన కోరుకొండకే కూడా చాలా జయప్రదం, శుభం. ఇలాంటి ఆనందమైన కార్యక్రమాలు మరి ఎన్నో కూడా వీళ్ళిద్దరి సాధ్యంలో జరగాలని మేము మేము చూసి తరించాలని కోరుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై శ్రీరామ్, గోవిందా
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ, జై శ్రీరామ్. గోవిందా గోవిందా.
గోవిందా.